ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నా పేరు doctor Murali Ankireddy, senior consultant at Sneha Homeopathy. ఈ శతాబ్దంలో గత 10-15 సంవత్సరాల నుంచి ముఖ్యంగా మన జీవన విధానంలో మార్పులను చూసాం. అది మన ఆహారపు అలవాట్లు, మన జీవన శైలి, మన నిద్రపోయేది కూడా. దీంట్లో మనం చూసుకుంటే లివర్ సమస్యలు కూడా ఎక్కువగా పెరుగుతున్నాయి. కాలేయం అన్నది అతిపెద్ద కర్మాగారం. దీంట్లో ఉత్పత్తి, శుద్ధి, నిల్వ ఈ మూడుతో పాటు మనకు ఇది అతిపెద్ద ఆర్గాన్. ఈ లివర్లో ప్రత్యేకమైన లక్షణం ఏమిటి అంటే, అది కొంత చెడిపోయినా, ఏదైనా యాక్సిడెంట్లో ఏమన్నా దెబ్బతిన్నా కూడా అది మరలా తిరిగి పునరావృత్తి చేసుకోగలదు. కానీ ఒక్కొక్కసారి ఆ లివర్కి పెద్ద సమస్య వస్తుంది. దాన్ని ఫ్యాటీలివర్ అంటాము. ఈ ఫ్యాటీలివర్ ఏమిటి అంటే, లివర్ కణాలలో కొవ్వు శాతం ఎక్కువ అయిపోతుంది. ఇది సాధారణంగా 5 నుంచి 6% వరకు కొవ్వు నిల్వలు ఉంటాయి. కానీ ఇది 10 నుంచి 12% పైన కొవ్వు నిల్వలు ఉంటే దాన్ని మనం ఫ్యాటీలివర్ అంటాం. ముఖ్యంగా ఈ ఫ్యాటీ లివర్ను రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటోది alcoholic fatty liver, non alcoholic fatty liver. ఈ ఆల్కహాలిక్ ఫ్యాటీలివర్ చాలా ప్రమాదకరమైంది. ఇది వెంటనే ఇన్ఫ్లమేషన్, సిరోసిస్, లివర్ ఫెయిల్యూర్కి వెళ్ళిపోతుంది. నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీలివర్ మన చేతుల్లో ఉంటుంది. చాలా మందికి ఇది సైలెంట్గా లోపలనే ఉంటుంది, ఎవరికీ తెలియదు. అది ఒక రక్త పరీక్షలో SGPT, SGOT అనే లివర్ ఫంక్షన్ టెస్ట్లో తెలుస్తుంది. దాంతోపాటు అల్ట్రాసౌండ్ స్కాన్, సిటీ స్కాన్లో కూడా మనం గుర్తించవచ్చు. గ్రేడ్ 1, గ్రేడ్ 2 దాన్ని మనం ఈజీగా నివారించవచ్చు. ఈ ఫ్యాటీ లివర్లో ముఖ్యంగా ఇన్ఫ్లమేషన్, ఫైబ్రోసిస్, సిర్రోసిస్ మరియు లివర్ ఫెయిల్యూర్ అవుతూ ఉంటాయి. దీనికి ముఖ్య కారణాలు ఏమి మనం తీసుకుంటే, ఆల్కహాల్ ఒక విధంగా పక్కన పెడితే కాకుండా ఇక ఊబకాయం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అసమతుల్యత, టైప్ 2 డయాబెటీస్, థైరాయిడ్, హార్మోన్ సమస్యలు, దాంతోపాటు మనం కొని తెచ్చుకున్న చక్కెర ఎక్కువ తీసుకోవడము, స్వీట్స్ ఎక్కువ తినడము, ice creams, cool drinks, chocolates, దీంతోపాటు జంక్ ఫుడ్, ఈ ఫాస్ట్ ఫుడ్ తినడం వల్ల అది మన పొట్టలో కొవ్వు పేరుకొని పోయి అది గ్లూకోజ్గా తయారై అది లివర్లో ఫ్యాట్గా నిల్వ ఉండిపోతుంది. దీని వలన ఈ సిరోసిస్ వరకు పోకుండా మనం కాపాడుకోవాలి. దీనికి మనం చేయాల్సిన జాగ్రత్తలు మన జీవన శైలి మార్పులు. ఆ జీవన శైలిలో మార్పుల్లో ముఖ్యంగా రైస్ అంటే బియ్యం తగ్గించడం, మిల్లెట్స్ లాంటివి ఎక్కువ తీసుకోవడము, తాజా కూరగాయలు వెజిటబుల్స్ బాగా తీసుకోవడం, ఈజీగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం, ఆల్కహాల్ ధూమపానానికి దూరంగా ఉండడం చేయడం వలన ఈ ఫ్యాటీ లివర్ను మనము మన చేతుల్లోకి తెచ్చుకోవచ్చు. లేకపోతే ఇది inflammation, fibrosis, cirrhosis and liver failure, ఇది ప్రాణాంతకంగా మారే ఛాన్స్ ఉంది. ఈ ఫ్యాటీలివర్ లక్షణాలు సెకండ్ థర్డ్ తర్వాత వస్తూ ఉంటాయి. దాంట్లో ఆకలి మందగించడము, ఈదర్ వెయిట్ తగ్గడము లేదా కొంత పెరగడము, దాంతోపాటు అలసట, ఈ జాండీస్ లక్షణాలు కూడా మనం చూడవచ్చు. ఈ ఫ్యాటీ లివర్కు జీవనశైలి మార్పులు మనం తీసుకొస్తే మనం దాని నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా లివర్ మనకు తెలుసు డీటాక్సిఫైయర్, శుద్ధి కర్మాగారము. ఈ శుద్ధి కర్మాగారానికి మనము చేయాల్సినది పొద్దున పూటనే 8 నుంచి 10 తులసి ఆకులు, కొంచెం అల్లము, కొంచెం వెల్లుల్లి మరగబెట్టిన తర్వాత కొంచెం పసుపు వేసి కొంచెం తేనె వేసి తాగడం వల్ల మనం లివర్ డీటాక్సిఫికేషన్ బాగా జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు డాక్టర్ సలహాలు మనం తప్పక పాటించాలి. కంపల్సరీ 30 నుంచి 40 నిమిషాల అది నడక కానీ ఎక్సర్సైజ్ కానీ మనం చేయాలి. లేకపోతే ఈ ఫ్యాటీలివర్ అన్నది ఇది సైలెంట్ పవర్తో మనం సైలెంట్ కిల్ చేయగలదు. దీన్ని మనం ఫ్యాటీలివర్ డయాగ్నోస్ అయితే ప్రతి 6 నెలల నుంచి 8 నెలలకు ఒకసారి CBP, ESR, liver function test, LFT చేసుకుంటూ అల్ట్రాసౌండ్ స్కాన్ తీసుకోవడం చాలా మంచిది. ఇంకా హోమియోపతి మందులు దీంట్లో అద్భుతంగా పనిచేస్తాయి. హోమియోపతి మందుల్లో మనం చూస్తే డీటాక్సిఫికేషన్కి వస్తే మదర్ టించర్స్లో చిలడోనియం, కార్డస్మార్, అజాడిరెక్టా, ఇకినీషియా అనేవి మదర్ టించర్ ఫామ్లో మనం తీసుకోవచ్చు. ఇక మందులకు వస్తే చైనా, నక్సోమికా, నాట్రమ్ సల్ఫ్ మరియు కార్డస్మార్, సెపియా ఇలాంటి మందులు మనము డాక్టర్ పర్యవేక్షణలో సిటీ థెరపీ అంటారు. అంటే ఈ కాన్స్టిట్యూషనల్ థెరపీ ద్వారా ఈ లక్షణాలను మనం చూసుకొని మరియు మన బ్లడ్ టెస్ట్ చేసుకుంటూ డాక్టర్ పర్యవేక్షణలో ఉంటే దీన్ని నివారించవచ్చు. ఈ fatty liver, healthy liver is equal to healthy life. నమస్కారాలు.